అడవి జంతువుల్ని దగ్గరగా చూడాలంటే జూకో, సఫారీకో వెళ్ళాలి. అక్కడే అడవి జంతువుల్ని ప్రత్యక్షంగా దగ్గరగా చూడొచ్చు. మామూలుగా అయితే సింహం అంటే మనుషులకే కాదు, సాటి జంతువులకు కూడా భయమే. అలాంటిది ఓ యువకుడు సింహంతో ఆటలాడాలనుకున్నాడు. చివరికి చావు తప్పి కన్ను లొట్టబోయిందన్నట్లు చేతి వేళ్లను పోగొట్టుకున్నాడు. దానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. జమైకాలో జూలో కొందరు సందర్శకులు జంతువుల్ని చూస్తున్నారు. అలా చూస్తూ చూస్తూ సింహం ఉన్న డెన్ దగ్గరకు వచ్చారు. అక్కడ గ్రిల్ లోపల సింహం ఉంది. పర్యాటకుల్ని చూస్తూ ఉంది సింహం. ఇంతలో ఓ వ్యక్తి సింహం దగ్గరికెళ్ళి దాంతో ఆటలాడటం మొదలుపెట్టాడు. గ్రిల్ లోపలికి చెయ్యి పెట్టి సింహం ముఖాన్ని తాకాడు. దాని చెవుల్ని పట్టి లాగాడు. అక్కడితో ఆగకుండా సింహం నోట్లో చేయిపెట్టాడు. మొదటిసారి వదిలేసింది. కానీ ఆ వ్యక్తి పదే పదే సింహం నోట్లో చెయ్యి పెడుతుండటంతో సింహం చటుక్కున అతని చెయ్యిని పట్టేసుకుంది. అతను ఎంత గింజుకున్నా చెయ్యి రాలేదు. చివరికి గట్టిగా చెయ్యిని లాక్కోవటంతో అతను తన ఉంగరం వేలిని కోల్పోయాడు. జూకొచ్చిన సందర్శకులు ఇదంతా జోక్ అనుకుని వీడియో తీస్తూ ఉండిపోయారు. సందర్శకుల కెమెరాలకు ఈ దృశ్యాలు చిక్కాయి. కాగా చుట్టుపక్కల అంతమందుండగా ఒక్కరు కూడా అతన్ని రక్షించేందుకు ప్రయత్నించలేదు. రెండేళ్ల క్రితం జరిగిన ఈ సంఘటనకు సంబంధించిన ఈ వీడియో ప్రస్తుతం మరోసారి నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఈ వీడియో పాతది అని చాలామంది అంటున్నా ప్రస్తుతం మళ్లీ ఈ వీడియో నెట్టింట ప్రత్యక్షమై ఓ రేంజ్లో వైరల్ అవుతోంది. నెటిజన్ల నుంచి పెద్ద సంఖ్యలో కామెంట్లు కూడా సంపాదిస్తోంది.